Fitness coach మరియు మిస్సెస్ యూనివర్స్ అభిమానిక గారు ఈ రోజు మనతో ఉన్నారు. నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం అను. Thank you very much.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా.
నమస్కారం.
ముందుగా అభిమానిక గారు, ప్రేక్షకులందరికీ కూడా అసలు మీ జర్నీ అనేది ఎలా స్టార్ట్ అయింది, ఫిట్నెస్ పట్ల ఆసక్తి అనేది ఎప్పుడు మొదలైందో ఒకసారి వివరిస్తారా?
ఫిట్నెస్ అనేది నా లైఫ్లో ఎప్పుడూ ఉండలేదు. అంటే నాకు ఫిట్నెస్ అనగానే బా ఎంత ఎక్సర్సైజ్ చేయాలి మనము, ఎందుకు ఇంత కష్టపెట్టుకోవాలి. సో నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి డాన్స్ చేయడం చాలా ఇష్టం అనమాట. అమ్మ క్లాసికల్ డాన్సర్, సో నాకు చిన్నప్పటి నుంచి అమ్మ క్లాసికల్ డాన్స్ నేర్పించి, ఓ ఇది కూడా ఒక రకమైన ఫిట్నెస్, సో మనం స్ట్రాంగ్గా హెల్దీగా ఉంటాము అనేసి అలా నాకు యోగాసనాలు కూడా డాన్స్లో చేయించేవాళ్ళు.
ఓకే.
సో అది చేస్తూ ఉన్నప్పుడు నా మైండ్ సెట్ ఎలా ఉండిందంటే స్కూల్ నుంచి కాలేజ్ వరకు కూడా, ఆల్మోస్ట్ పెళ్ళయ్యే వరకు కూడా నేను డాన్స్ చేసి మధ్య మధ్యలో కొన్ని యోగాసనాలు చేసేస్తే నేను ఫిట్గా ఉంటాను అనేసి. కానీ ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత మన బాడీకి ఇంకా ఎక్కువ స్ట్రెంగ్త్ అవసరం. సో మన బాడీ స్ట్రెంగ్త్ మనం పెంచుకోవాలంటే అది ప్రాపర్గా కంప్లీట్గా ఫిట్నెస్ చేస్తేనే వస్తుంది అని నేను మదర్ అయిన తర్వాత రియలైజ్ అయ్యాను.
ఓకే.
సో అది కూడా ఎందుకు అంటే మరీ ఎక్కువగా వీక్గా ఉండడం వల్ల, చాలా బక్కగా ఉండడం వల్ల నాకు చాలా knee issues, back issues start అయ్యాయి. సో చాలా యంగ్ ఏజ్లో అప్పుడే నీ ఇష్యూస్, అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు ఇంత గట్టిగా వాళ్ళు కింద వంగి లేచి పరిగెత్తి అన్ని పనులు చేస్తున్నారు. మేమేమో ఒక్క పిల్లోడిని కన్న వెంటనే నడుము నొప్పులతోని వీపు నొప్పులతోని బాధపడుతూ ఉన్నాం. సో అప్పుడు మెల్లిగా నా యోగా జర్నీ స్టార్ట్ అయింది.
ఓకే.
సో బాబు పుట్టిన తర్వాత సో అప్పుడు కూడా అసలు యాక్చువల్లీ అయ్యో ఇంకా నా వల్ల ఏది కాదు, పెళ్ళి అయిపోయింది, బాబు పుట్టేశాడు, అయిపోయింది నా లైఫ్, ఇంకా ఇది చూసుకోవడం వీడిని చూసుకోవడం సరిపోతుంది అని. కానీ అది తప్పు అని అట్లీస్ట్ నాకు ఒక 2-3 ఇయర్స్ పట్టింది. ఆ తర్వాత స్టార్ట్ చేశాను అనమాట యోగా.
ఓకే.
మళ్ళీ మెల్లి మెల్లిగా జిమ్, ఫిట్నెస్, బాడీ వెయిట్ ఎక్సర్సైజెస్తోని మెల్లిమెల్లిగా వెయిట్స్ యాడ్ చేస్తూ చాలా డిఫరెన్స్ ఉండింది. Not just body కానీ మెంటలీ కూడా మనం ఎంత స్ట్రాంగ్ అవుతాము అనేది అప్పుడు రియలైజ్ అయ్యా. ఇంకా అప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు ఆపలేదు.
ఓకే.
<laughs>
మరి మీ మిస్సెస్ యూనివర్స్ అంటే బ్యూటీ పేజెంట్ సైడ్ వెళ్ళాలన్న ఆలోచన ఎప్పుడు మొదలైంది?
నాది ఫస్ట్ అయితే ఒక హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ డాక్టర్ గారు.
అమ్మా.
సో చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఈ అమ్మాయి బక్కగా ఉంది, ఈ అమ్మాయి బక్కగా ఉంది, ఎంత బక్కగా ఉంది, ఎంత బక్కగా ఉంది అనేవాళ్ళు. మళ్ళీ బాబు పుట్టిన తర్వాత అయ్యో లావైపోయావు, అయ్యో లావయ్యావు లావయ్యావు అనేటప్పటికీ సో అందరూ ఇది గోత్రం అవుతూ ఉంటారు. ఒక గుడ్ థింగ్ ఏం చేశానంటే ఎవరిది వినకుండా నా బాడీ నేను విన్నాను అనమాట, ఎలా రియాక్ట్ అవుతుంది, సో నేను ఎలా నాది ట్రైన్ చేసుకోవాలి. అది చేసినప్పుడు బ్యూటిఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ అయింది. సో నేనున్న నా చుట్టూ నా ఫ్రెండ్స్, సో మోడలింగ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు, ఫోటోగ్రాఫర్స్ ఉన్నవాళ్ళు మా కోసం మోడలింగ్ చేస్తారా అని స్టార్ట్ చేశారు. సో అలా చేసినప్పుడు నాకు బ్యూటీ ప్యాజెంట్ ఆపర్చునిటీ వచ్చింది.
ఓకే.
First Mrs India వెళ్ళాను, అది గెలుచుకొని వచ్చాను. సో ఆ ప్లాట్ఫామ్ నుంచి Mrs Universe international platform. So first Telangana అమ్మాయి to represent India in the year 2017.
Okay.
So అప్పుడు I got that opportunity and కంప్లీట్గా నా లైఫ్ చేంజ్ అయింది మిస్సెస్ యూనివర్స్. ఎందుకంటే ఇండియా నుంచి వెళ్తున్నాను, తెలుగు అమ్మాయిని, ఓ నేను మంచి షేప్లో ఉన్నాను, స్ట్రాంగ్గా ఫిట్గా ఉన్నాను అనుకున్నాను. కానీ అక్కడ వెళ్ళాక there were 86 contestants అనమాట, ఆల్ అక్రాస్ the world. అందరూ అబవ్ 40, 50 ఉన్న వాళ్ళు ఉండినారు. ఫ్రమ్ 28, 25 ఏజ్ నుంచి 50 ఇయర్స్ వరకు ఉండినారు.
అవును.
వాళ్ళందరూ కూడా అంటే ఒట్టి మన స్కిన్, మనం మాట్లాడే మన భాష అంతా చేంజ్ ఉంటుంది, కానీ everybody is the same. వాళ్ళందరూ ఫిట్నెస్కి కూడా ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో, ఒకళ్ళొకళ్ళు ఎంత హెల్ప్ఫుల్గా ఉన్నారు, అరే నేను చేయగలిగాను, నువ్వు ఎందుకు చేయలేవు అన్న feeling. So that was a lot of learning experience. So I have the best memory at Mrs Universe.
అంటే మీరు ఇందాక చెప్పారు, డాక్టర్ గారు కూడా చెప్తూ ఉంటారు, ఫిజికల్ ఎక్సర్సైజెస్ చేసినప్పుడు లేదంటే యోగాసనాలు చేసినప్పుడు మన బాడీ మీద ఫోకస్ చేసినప్పుడు మెంటల్ స్ట్రెంత్ కూడా పెరుగుతుంది అని మీరు చెప్పారు కదా, మరి అది ఎలా పెరుగుతుందో ఒకసారి డాక్టర్ గారిని అడుగుదాం.
ఎప్పుడైతే బాడీలో నీరసం ఉండొచ్చు, నొప్పులు ఉండొచ్చు, బడలేక ఉండొచ్చు, ఇలాంటి బాడీని మూవ్ చేయడానికి <laughs> ఇది స్ట్రగుల్ అవుతుంది.
అవును.
Correct,
కానీ ఇది బాగున్నప్పుడు దీన్ని డ్రైవ్ చేయటం చాలా ఈజీ.
కరెక్ట్.
అందుకని మానసికంగా బాగుండాలనుకుంటారు కానీ ముందు శారీరకంగా బాగుండాలనుకోరు అందరూ కూడా. అందుకని ఫిజికల్లీ హెల్దీగా స్ట్రాంగ్గా ఉంటే 50% మైండ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండటానికి సపోర్ట్ లభిస్తుంది. ఇక మంచి డైరెక్షన్ లభిస్తే 100% మైండ్ కంట్రోల్లో ఉండటానికి, కాస్త స్ట్రెస్ లేకుండా ఉండటానికి, పాజిటివ్గా మారటానికి అది ఒక ప్రాక్టీస్ అనమాట. అచ్చంగా మైండ్ పాజిటివ్గా స్ట్రాంగ్గా ఓన్లీ ఎక్సర్సైజ్ ఫిట్నెస్తోనే రాదు.
అవును అవును,
ఇదే కంప్లీట్ సొల్యూషన్ మైండ్ కాదు,
కాదు.
కాదు,
కానీ దానికి ఇది కొంత సపోర్ట్ కావాలి.
కరెక్ట్.
కానీ ఫిట్నెస్ అనేది కొంత హెల్ప్ చేస్తుంది.
అభిమానిక గారు, మీరు ఇందాక మాటల్లో చెప్పారు, నేను బక్కగా ఉన్నప్పుడు చాలా ఎక్కువగా క్రిటిసైజ్ చేశారు అని చెప్పి. సో ఇది కూడా ఒక రకమైన బాడీ షేమింగే, మీరు చాలా ఫేస్ చేసి ఉంటారు కదా?
చాలా అంటే చిన్నప్పటి నుంచి అంటే బక్కగానే ఉండినాను. కానీ బక్క ఉన్న నాళ్ళు బక్కగా ఉన్నావు, ఉఫ్ అంటే ఎగిరిపోతావు, ఎండిపోయిన చేపలా ఉన్నావు, <laughs> ఇలాగే నీకు మీ అమ్మ తిండి పెట్టదా, మీ నాన్న తిండి పెట్టడా, వాళ్ళే ఫుల్ తినేస్తున్నారేమో అంటే అప్పట్లో అర్థమయ్యేది కాదు. పేరెంట్స్ కూడా చాలా గిల్టీగా ఫీల్ అయ్యేవాళ్ళు.
అవును.
ఎందుకంటే ఏ తల్లిదండ్రులైనా వాళ్ళ పిల్లలకి మంచి తిండి, మంచి లైఫ్ ఇవ్వాలని అనుకుంటారు, హెల్దీ లైఫ్. సో నేనైతే ఫస్ట్ థింగ్ అందరికీ మెయిన్ థింగ్, నా దగ్గరికి టిప్స్ అడిగే వాళ్ళు, ఫిట్నెస్ అడ్వైస్ తీసుకున్న వాళ్ళకి ఒకటి చెప్తాను, మీ ఫుడ్ కరెక్ట్గా ఉండాలి, న్యూట్రిషనల్ ఫుడ్, స్లీప్ చాలా చాలా ఇంపార్టెంట్.
అవును.
ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. ఈ మూడు కరెక్ట్గా ఉంటే మన మైండ్, బాడీ, మన మెంటల్ హెల్త్ స్ట్రెస్ లేకుండా మీరు చెప్పినట్టు హ్యాపీగా ఉండగలుగుతాం.
అంటే బక్కగా ఉంటే బలం ఉండదు అన్నది ఎంతవరకు నిజం అంటారు?
అంటే బండగా ఉన్న వాళ్ళందరూ బలంగా ఉంటే బక్కగా ఉన్న వాళ్ళందరూ బలహీనంగా ఉంటారు. అది ఎంత సత్యమో ఇది అంతే సత్యమమ్మా.
అవును.
లావు అవటం అనేది హెల్దీ, బక్కగా అవటం అనేది అన్హెల్దీ, ఏదో జబ్బు ఉంది అందుకు అవుతున్నావు అని. కానీ వాస్తవంగా ఐడియల్ వెయిట్ కంటే కూడా ఒక 5 కేజీలు, 4 కేజీలు, 6 కేజీలు, 10 కేజీలు తక్కువ ఉన్నా అసలు వీళ్ళకి ఏ నష్టం ఉండదండి. అంటే ఫ్యాట్ డిపాజిట్ లేదు, మజిల్ మాస్ లేదు, అంతే తప్ప ఆర్గాన్స్ అన్ని హెల్దీగా పనిచేస్తున్నాయి.
అవును.
ఐడియల్ వెయిట్ ఉంటే చూడటానికి బాగుంటారు, బక్కగా ఉంటే ఎముకలు కనపడి బాగోరు తప్ప వాళ్ళ వరకు నష్టమైతే ఏమి ఉండదండి. కానీ ఇది అదృష్టం ఉండాలి ఐడియల్ షేప్లో మెయింటైన్ చేయటం అనేది.
అయితే డాక్టర్ గారు, మరి ఇప్పుడు సన్నగా ఉన్న వాళ్ళు వాళ్ళ ఆరోగ్యకరంగా ఉన్నారని అనుకోవడానికి కూడా లేదు.
అమ్మా అవును,
మరి సన్నగా ఉన్న వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యాన్ని తెలుసుకోవాలనుకుంటే గనక అంటే ఎలాంటి సూచనలు ఇస్తూ ఉంటుంది శరీరం, నువ్వు అన్హెల్దీగా ఉన్నావు అని చెప్పడానికి?
లావుగా ఉన్నా సన్నగా ఉన్నా అన్హెల్దీ లక్షణాలు పెద్ద ఎక్కువ మంది కనపడవు. అంటే వీళ్ళకి మజిల్ లేదు, ఫ్యాట్ లేదు, అంతేగాని ఏ రోగాలు లేకుండా కూడా ఉండొచ్చు హెల్దీగా.
ఉండొచ్చు. అవును.
ఒకవేళ సన్నగా ఉన్నారు అంటే వాళ్ళు డైజెషన్ అవ్వక, అబ్జార్ప్షన్ అవ్వక, మాల్ న్యూట్రిషన్ వల్ల సన్నగా ఉన్నారా అంటే వాళ్ళకి డెఫిషియన్సీస్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
ఆ ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటుంది, హార్మోన్ డెఫిషియన్సీలు ఉంటాయి, పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వస్తాయి, ఇట్లా హెయిర్ లాస్ ఇవన్నీ ఉంటాయి.
కరెక్ట్.
అలా ఉంటాయి. కొంతమంది ఇవన్నీ బాగా తింటారు అయినా సన్నగా ఉంటారు వాళ్ళ జెనెటికల్ ఫ్యాక్టర్ని బట్టి. అలాంటి వాళ్ళకి ఏ లోపాలు ఉండకపోవచ్చు. అందుకని ఇవన్నీ ఒకరిని బట్టి అనుకోవడానికి ఉండదు. ఇండివిజువల్ పర్సన్ని వాళ్ళ అలవాట్లన్నీ తెలుసుకుంటే వీళ్ళకి ఏమైనా ఉండే అవకాశం ఉందా లేకుండా ఉండే అవకాశం ఉందా కూడా తెలుస్తుంది.
ఓకే.
కాకపోతే సన్నగా ఉన్నారు అన్న వాళ్ళు చెకప్ చేయించుకోవడం తప్పేమీ కాదు. హార్మోన్స్ చెకప్ చేయించుకోవటం, విటమిన్స్ మినరల్స్ అవన్నీ చెకప్ చేయించుకోవటం, మరి ప్రోటీన్ డెఫిషియన్సీ అని ఎక్కువ ఉంది, ఇట్లాంటివన్నీ లేకుండా ఒకసారి చూసుకోవటం మంచిది.
అవును.
కరెక్ట్. సన్నగా ఉన్న వాళ్ళు కూడా because మీరు చెప్పినట్టు మసిల్ ఫ్యాట్ ఎక్కువగా లేకపోవడం వల్ల కూడా ఇంజురీస్ ఎక్కువ అవుతుంటాయి. కింద పడ్డా కూడా తొందరగా బోన్స్ బ్రేక్ అయిపోయి డిస్లొకేషన్స్ వచ్చేసి.
అవును.
అంటే క్వశ్చన్ లేదు కదా.
<laughs>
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 సో అంటే ఇవన్నీ కూడా నేను గ్రోయింగ్ ఏజ్లో ఇవన్నీ నేను ఫేస్ చేశాను. కీబోర్డ్ డ్రా ఉంటుంది కదా మన కంప్యూటర్ టేబుల్ది, అది తొయ్యంగానే గట్టిగా ఇక్కడ తగిలిందనమాట థంబ్కి. గట్టిగా తగలంగానే ఇక్కడ బోన్ ఇరిగింది. అదే అంటే కొంచెం పెయిన్ వచ్చింది కానీ నార్మల్గా ఇలా అనేసుకుని వెళ్ళిపోతాం కదా అలాగే అనుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చూస్తే ఇంత ఉబ్బిపోయి ఉండింది. చూస్తే హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయింది అది. అంటే అప్పుడు కొంచెం రియలైజేషన్ వచ్చిందనమాట. ఫస్ట్ థింగ్ ఇంట్లో వాళ్ళు, రిలేటివ్స్, ఫ్యామిలీ వాళ్ళే ఫస్ట్ థింగ్ చెప్పేది, నువ్వు బక్కగా ఉన్నావు, నీకు అసలు ఎక్సర్సైజ్ ఎందుకు, నువ్వు బక్కగా ఉన్నావు అసలు తిండి మంచిగా తిను. నార్మల్ తిండి, నేను హోమ్ మేడ్ ఫుడే తింటాను ఎక్కువ, నాకు బయట తినడం ఎక్కువ నచ్చదు. సో అసలు ఏం తినవు ఏం తినవు అదొక mind set. That led to a lot of depression. So ఒక మనిషికి మీరు కాన్స్టెంట్గా లావు ఉన్నారు అన్న ప్రాబ్లం, బక్కగా ఉన్నారు, పెళ్ళి కాదు, నువ్వు ఇలా ఉంటే నీకు పెళ్ళి కాదు అనేవాళ్ళు కూడా ఉండినారు. ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నా అంటే, ఇప్పుడు నా దగ్గర వచ్చే చాలా మంది యంగ్స్టర్స్ కూడా, అంటే కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కూడా, నా ఫ్రెండ్స్ నన్ను బాడీ షేమ్ చేస్తున్నారు, ప్లీజ్ మ్యామ్ నాకు హెల్ప్ చేయండి, నేను వెయిట్ ఎలా పుట్ ఆన్ అవ్వాలో.
అవునమ్మా.
హెల్దీ వెయిట్ గెయిన్ ఎలా ఉండాలి?
సో ఒక పాయింట్ ఉండింది వేర్ మేము బక్కగా అవ్వాలి అని వచ్చేవాళ్ళు, ఇప్పుడు మేము వెయిట్ గెయిన్ చేయాలి, మేము మసిల్ పెంచాలి, మీరు మాకు హెల్ప్ చేస్తారా?
నాకు మీరు వెయిట్ గెయిన్ అంటుంటే ఇంకొక విషయం గుర్తొస్తూ ఉంటుంది. సాధారణంగా వెయిట్ గెయిన్ అవ్వాలంటే గనక చీజ్ తిన్నా లేదంటే పిజ్జాలు బర్గర్లు తింటే వెయిట్ గెయిన్ అవుతారు అని చాలామంది అవి తినేస్తూ ఉంటారు. హెల్త్ అనేది బాగుంటుంది నాన్ వెజ్ తింటే అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. మరి నాకు తెలిసినంత వరకు మీరు వెజిటేరియన్ కదా, మీరు హెల్దీ వెయిట్ గెయిన్ అనేది ఎలా సాధించారు అప్పుడు?
నేను వెజిటేరియన్. వెజిటేరియన్ వాళ్ళని లిటరలీ తీసి పడేస్తూ ఉంటారు. అంటే ఇదేం తిండి, దీంతో ప్రోటీన్ దొరకదు మనకి, ప్రోటీన్ మెయిన్, నీకు ప్రోటీన్ ఎలా అందుతుంది అనేసి.
అవును.
బట్ చాలా సోర్సెస్ ఉన్నాయి మన ప్రోటీన్ తినే సోర్సెస్ వెజిటేరియన్ ఫుడ్లో కూడా, ఇంకా హెల్దీ వేలో కూడా. ఎవ్రీడే నేను దాల్ తింటాను కాబట్టి కొద్దిగా దాంట్లోంచి నా వేరే వెజిటేబుల్స్ దాంట్లో నాకు మనకి ఫైబర్, కార్బ్స్ డెఫినెట్గా ఉంటాయి. బట్ Then so చాలామంది ఫస్ట్ థింగ్ ఫుడ్ కన్జ్యూమ్ చేయకుండా ప్రోటీన్ పౌడర్స్ తీసుకొని ప్రోటీన్ మ్యాచ్ చేసుకుంటుంటారు.
అవును. అవును.
సో నేను చేస్తున్నాను, నేను అందరికీ చెప్తూ ఉంటాను, డాక్టర్ గారు మీరు నాకు కూడా ఒక సింపుల్ ఒక రెసిపీ చెప్పండి న్యూట్రిషనల్ వేలో, సో that నన్ను ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఈ ఎపిసోడ్ చూసి కొత్తగా ఒక రెసిపీ నేర్చుకుంటారు, ఒక ఫుడ్ తినచ్చు ఈ వేలో కూడా, హెల్దీ వేలో, న్యూట్రిషనల్ వేలో ప్రోటీన్ అందేలాగా వెజిటేరియన్ వాళ్ళ కోసం.
ఈ ప్రోటీన్ అనేది నాన్ వెజిటేరియన్లో తక్కువ ఉంటుందండి, వెజిటేరియన్లో ఎక్కువ ఉంటుంది. అందరికీ న్యూట్రిషన్ లెక్కలు తెలియక ఇప్పుడు అట్లా అంటుంటారు.
అవును.
అందుకని ఎక్కువ ప్రోటీన్ వెళ్ళాలంటే వీళ్ళకి కర్రీస్లో మెయిన్గా వీళ్ళ వేసుకోవాల్సింది కాస్త రాజ్మా గింజలు, మీల్ మేకర్ ఇట్లాంటివి కాస్త ఎక్కువగా సోక్ చేసేసి రాజ్మా గింజలు వేయటం, ఇది చాలా బాగా ప్రోటీన్ ఇంక్రీజ్ చేస్తుందండి. అట్లాగే సోయా బీన్స్ సోక్ చేసేసి 12 అవర్స్ సోక్ చేసేసి కర్రీస్లో ఉడికేటప్పుడు వేసేస్తే ఉడికిపోతాయి. కానీ ఒకరోజు రాజ్మా, ఒకరోజు సోయాబీన్ ఇట్లాంటివి వేయచ్చు. అన్నిట్లో మీల్ మేకర్ డైలీ 20-30 అన్న మీల్ మేకర్స్ ఇట్లా వేసేసి కర్రీస్ చేసుకుంటే ఈ కాంబినేషన్లో ప్రోటీన్ చాలా ఎక్కువ వెళుతుంది అనమాట. రాజ్మా రైస్ తయారు చేయడానికి కావలసిన పదార్థములు: నానబెట్టిన రాజ్మా గింజలు 1 కప్పు, బాసుమతి ముడి బియ్యం 1 కప్పు, టమోటా పేస్ట్ 1 కప్పు, పుదీనా ఆకులు పావు కప్పు, పచ్చిమిరపకాయ చీలికలు 2 టేబుల్ స్పూన్లు, అల్లము తురుము 1 టేబుల్ స్పూను, ధనియాల పొడి 1 టీ స్పూను, సాహీ జీరా 1 టేబుల్ స్పూను, నిమ్మరసం 1 టేబుల్ స్పూను, తేనె 1 టేబుల్ స్పూను, మేగడ 1 టేబుల్ స్పూను, లవంగాలు 4, బిర్యానీ ఆకులు 2, దాల్చిన చెక్క ముక్కలు 2, పసుపు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ముందుగా ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో నానబెట్టిన రాజ్మా గింజలు సుమారుగా 12 గంటలు నానబెడితే బాగా నానతాయి. ఆ గింజలను వేసేసి గింజలు ఉడకటానికి కాస్త నీళ్లు పోసేసి ఆ నీళ్ళల్లో నిమ్మరసం, కొద్దిగా తేనె ఈ రెండు వేసి ఉడికితే ఆ రాజ్మా గింజల్లో చప్పదనం పోతుంది, తేనె పులుపు పట్టేసి గింజలు బాగుంటాయి. మామూలుగా అయితే ఉప్పు వేసి ఉడకపెట్టుకుంటారు ఆ గింజల్ని. మనం ఉప్పు బదులుగా ఈ రెండు వేసి ఉడికించుకుంటాం. ఉడికిన తర్వాత ఫిల్టర్లో రాజ్మా గింజల్ని పోసేస్తే ఆ నీళ్ళన్నీ వాష్ చేయటానికి బాగుంటుంది. అలా ఉడికిన రాజ్మా గింజల్ని మనం పక్కన పెట్టుకుంటాం. ఇక రాజ్మా రైస్కి మసాలా సిద్ధం చేయటం కోసం పొయ్యి మీద పాత్ర పెట్టేసి అందులో 1 టీ స్పూన్ మీగడ వేసి అందులో బిర్యానీ ఆకులు 2, అనాస పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క ముక్కలు, సాజీరా ఇవన్నీ మేగడలో దోరగా వేగనివ్వాలి. ఈ మసాలా రోజు మనం అసలు వాడం, ఎప్పుడన్నా స్పెషల్ ఐటమ్స్లోనే కొద్ది మోతాదులో వాడుకుంటే మంచిది. ఇవన్నీ వేగిన తర్వాత అందులో అల్లము తురుము, అలాగే పచ్చిమిరపకాయ చీలికలు, పుదీనా ఆకులు ఇవన్నీ కొద్దిగా వేసి దోరగా వేగనివ్వాలి. ఇందులో కదుపుకుంటూ మధ్యలో ధనియాల పొడి, పసుపు ఈ రెండు కూడా వేసేసి ఈ మసాలా అంతా బాగా దోరగా వేగనిస్తే బాగుంటుంది. ఇలా మసాలా అంతా వేగిన తర్వాత కడిగిన బాస్మతి ముడి బియ్యాన్ని తీసుకొచ్చి ఇందులో వేసేస్తాం. ఒకసారి ఆ బియ్యం మసాలాలో తాలింపులో బాగా కలిపేసి ఆ బియ్యం ఉడకటానికి రాజ్మా గింజలు ఉడకగా వచ్చిన నీళ్లను పోసాం, టమోటా పేస్ట్ వేసేస్తున్నాం. మామూలుగా అయితే బాస్మతి బియ్యం ఉడకటానికి ఒట్టి నీళ్లు పోస్తే చప్పగా అయిపోతుంది కాబట్టి టమోటా పేస్ట్ పోస్తే చప్పదనం లేకుండా బాస్మతి రైస్ మంచిగా ఉడుకుతుంది అనమాట. ఈ రసంలో బియ్యాన్ని కలిపేసి ఉడికించిన రాజ్మా గింజలు కూడా ఇందులో వేసేసి మూత పెట్టేస్తే చక్కగా ఈ మసాలా అంతా రాజ్మా గింజలు పీల్చుకుంటాయి. టమోటా పేస్ట్లో బాస్మతి ముడి బియ్యం చక్కగా ఉడుకుతుంది. పొడి పొడిలాడుతూ రాజ్మా రైస్ చూసారుగా ఎంత కలర్ఫుల్గా సిద్ధమైందో. హై ప్రోటీన్, బాగా పోషకాలు ఉండే రాజ్మా రైస్ సిద్ధమైంది.
మరి ఇప్పుడు మీరు ఫుడ్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఫిట్నెస్ గురించి మీకు వచ్చే వాళ్ళందరి దగ్గరికి కూడా ఎలాంటి ఫుడ్ సాధారణంగా సజెస్ట్ చేస్తూ ఉంటారు, లేకపోతే మీరు ఎలాంటి ఫుడ్ తీసుకుంటూ ఉంటారు?
ప్రాపర్ సౌత్ ఇండియన్ నేనైతే. నాకు I love నా పప్పు, అన్నం, కూరలు ఇంట్లో వండుకుంది నాకు చాలా ఇష్టం. సో నాకు నేను రిస్ట్రిక్ట్ చేయను, ఎందుకంటే ఇప్పుడు నేను I know నా బాడీకి ఏం సూట్ అవుతుందో ఏం కాదో. సో మరీ ఎక్కువగా ఆయిల్స్ కూడా చాలా జాగ్రత్తగా వాడతాను నేను. అండ్ డీప్ ఫ్రైడ్ ఇవన్నీ ఐటమ్స్ కూడా వన్స్ ఇన్ అ వైల్ డెఫినెట్గా వండుకుంటాము, I will not lie, ఎందుకంటే అది మనం తింటూ వస్తున్నాము. పిల్లలు కూడా అప్పుడప్పుడు they enjoy.
అవును.
సో చేస్తుంటాను. కాకపోతే ఫస్ట్ క్వశ్చన్ కూడా వచ్చేది నన్ను అడిగేది, అన్నం తింటావా, రైస్ తింటావా, ఇలా ఎలా మెయింటైన్ చేస్తున్నాను రైస్ తినుకుంటూ. 2 పూటలు పుష్టిగా అన్నం తింటాను నేను. నాకు అన్నం లేకపోతే అసలు నా డే కంప్లీట్ అవ్వదు. So that is what I do. కానీ చాలా మందికి ఏంటంటే నేను రైస్ మానేస్తే నేను బక్క అయిపోతాను.
అవును.
సో అదొక myth. And eating rice will make you fat is also a myth. I'm sure doctor garu must have mentioned all of this. కానీ ఏదైనా ఎక్కువగా తీసుకున్నా is a ప్రాబ్లం.
అవునమ్మా,
అవును. ఇప్పుడు ఆవిడ తింటున్నట్టుగా ఆవిడ బాగానే మెయింటైన్ చేసుకుంటున్నారు కదా, మేము కూడా కాసేపు ఎక్సర్సైజ్ చేసుకుని రైస్ తినొచ్చా అని డౌట్ వస్తుంది ప్రేక్షకులకి.
<laughs>
కష్టపడే వాళ్ళు తినొచ్చు, కష్టపడని వాళ్ళు తినకూడదు.
కరెక్ట్.
ఇప్పుడు మీరు వెయిట్ పెరుగుతుంటే మీరైనా రైస్ మానేస్తారు ఆటోమేటిక్.
<laughs> Correct.
కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అవుతాయని తెలుసు, పెరగట్లేదు కాబట్టి మీరు తింటున్నారు.
అవును.
రైస్ అనేది అవసరాన్ని బట్టి వాడుకోవాలి.
అందరికీ పుల్కాలు కుదరదు, అందరికీ రైస్ కుదరదు, కొందరికి పుల్కాలు కొంచెం అన్నం కొంచెం సరిపోతుంది.
కుదరదు. కుదరదు. అవును.
ఇట్లా బాడీని వర్క్ని ఈ రెండింటిని చూసుకున్నప్పుడు మనం ఏది అనేది ఎంత అవసరం అనేది మనం ప్లాన్ చేసుకు తినాల్సి వస్తుంది. ఇది మీకు మన బాడీ చెప్తుంది, దీన్ని బట్టి ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
అవును.
మరి ఇప్పుడు మీ దగ్గరికి చాలామంది మహిళలు వస్తూ ఉంటారు, పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైన తర్వాత, లేదంటే పిల్లలు పుట్టిన తర్వాత, ఏ పాయింట్ ఆఫ్ టైంలో ఉన్నా కూడా అమ్మాయిలైనా మహిళలైనా how important it is వాళ్ళకి హెల్త్ మెయింటైన్ చేసుకోవడం అన్నది.
నేను చాలా లేట్గా రియలైజ్ అయ్యాను. I wish ఇవన్నీ నాకు విషయాలు ముందే తెలుసుంటే బాగుండేది. కానీ ఇప్పుడు because మనం అందరం మాట్లాడుతున్నాం కాబట్టి it is very easy to follow ఇవన్నీ.
అవును.
సో వెరీ యంగ్ ఏజ్ నేను ఫస్ట్ అదే చెప్తాను. ఇప్పుడు మీరు తినే తిండి, మీ ఫిజికల్ హెల్త్, మీ మెంటల్ హెల్త్, మీరు ఫిట్గా ఉంటే, మీ ఫుడ్ కూడా హెల్తీగా ఉంటే, మీరు ఫ్యూచర్లో మీరు పిల్లల్ని కన్నా కూడా ఎక్కువ అవస్థ పడరు. ఎందుకంటే చాలామంది చాలా వీక్ అయిపోతారు డెలివరీ తర్వాత, వాళ్ళ బాడీ సపోర్ట్ చేయదు, లేనిపోని ఏవేవో ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును. కాంప్లికేషన్స్.
సో ఇవన్నీ కాకుండా ఉండాలంటే మీరు ముందు నుంచే హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి. అండ్ మదర్స్ పిల్లలు పుట్టాక లైఫ్ అయిపోతుందంటే that is wrong. మనల్ని చూసి మన పిల్లలు ఫాలో అవుతుంటారు. సో మనం హెల్దీ ఫుడ్ తింటే వాళ్ళు హెల్దీ ఫుడ్ తింటారు.
కరెక్ట్.
మనం ఫిజికల్గా యాక్టివ్గా ఉంటే వాళ్ళు ఫిజికల్గా యాక్టివ్గా ఉంటారు. మనం మాట్లాడే మాటలు కూడా పాజిటివ్గా ఉంటే మనతో పాటు మన ఫ్యామిలీ కూడా అదే పాజిటివ్ ఎన్వైరన్మెంట్లో ఉంటుంది. So this is what I believe. So if a mother is healthy, the entire family is healthy.
Family is healthy. అవును.
మనం ఎన్ని డబ్బులు ఉన్నా మన హెల్త్ మనం కాపాడుకోలేము. సో ఆ స్టేజ్ రాకుండా చూసుకోండి అన్నది ఒకటి మాత్రం చెప్తాను.
అవును. ఆ మాక్సిమం ట్రై చేయొచ్చు మనం. అది ఏ వైద్య విధానం ద్వారా అయినా కూడా precaution is the best cure ప్రస్తుతానికి ఉన్న కండిషన్స్లో.
Absolutely. అబ్సల్యూట్లీ.
ఆ ప్రికాషన్ అనేది ఏ వైద్యంలో లేదు, అది తెలిస్తే చాలు అందరు.
అవును. అవును. మిగిలినన్నిటి కూడా వచ్చిన తర్వాత మెడిసిన్స్ ఇస్తారు.
ఏ సైన్స్లైనా వచ్చాకే పనికొస్తాయి. ఒక naturopathy ప్రివెన్షన్ అనేది 100% ఉంటుంది ఇందులో.
True.
Thanks to me show కూడా, ఎందుకంటే చాలా మందికి ఎంతో ఇన్ఫర్మేషన్ ఈ షో ద్వారా కూడా తెలుస్తుంది. అదే మేము చెప్తూ ఉంటాము, కానీ టీవీ ద్వారా మీలాంటి వాళ్ళు కూడా చెప్తూ ఉంటే సీరియస్గా తీసుకుంటారు.
అవన్నీ
సో డెఫినెట్గా నా దగ్గర వచ్చే వాళ్ళు కూడా వాళ్ళు ఏదో వాళ్ళ లైఫ్ వాళ్ళు ట్రాన్స్ఫార్మ్ చేయాలి, వాళ్ళకి తెలియక వాళ్ళు వస్తారు. సో మనం సడన్గా ఇది చేయొద్దు అది చేయొద్దు, సో చాలామంది ఎన్నో చెప్తారు. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల కూడా ఎన్నో ఉన్నాయి. సో ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. అలా చూస్తే అసలు మనం ఏమీ తినలేము, బతకలేము. సో ఈ ఎక్సర్సైజ్ చేయొద్దు, ఆ ఫుడ్ తినొద్దు, అది తాగొద్దు, ఇది చేయొద్దు, కాఫీ తాగొద్దు, టీ తాగొద్దు, అన్నం తినొద్దు, రోటీ తినొద్దు. సో మొత్తం సోషల్ మీడియా ఈ రాంగ్ ఇన్ఫర్మేషన్తో ఉంది. సో మీలాంటి వాళ్ళ వల్ల at least they will know the right way of consumption.
Authentic information.
ఫుడ్. <laughs>
అంటే ఇక్కడ సహజంగానండి ఎవరికి వాళ్ళు బాగానే చెప్తారు ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేయడానికి. అందుకని ఏది విన్నా ఇది బాగా చెప్పారు, ఇది కరెక్ట్ అనిపిస్తుంది, ఇంకోళ్ళు చెప్పిందంటే అది కరెక్ట్ అనిపిస్తుంది.
కరెక్ట్.
సబ్జెక్ట్ ఎక్కువ అయ్యేసరికి, ఎక్కువ మంది అయ్యేసరికి ఏది తీసుకోవాలనేది కన్ఫ్యూజన్ డెవలప్ అయ్యి ఎక్కువ సమయాలు, ఎక్కువ రోజులు ఇట్లా వేస్ట్ అవుతాయి జనాలకి.
కన్ఫ్యూజన్.
అవును.
చివరికి మంచిదేదో అనేది లాస్ట్కి కానీ తెలియదు.
తెలియదు.
<laughs>
నేను ఒకటే ఏం చెప్తానంటే, మీరు ఒకటి ఫాలో అవ్వండి, అది కరెక్ట్గా ఫాలో అవ్వండి లాంగ్ టర్మ్. ఇవాళ ఒకటి, రేపు ఇంకోటి. సో 10 మంది ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తీసుకోకండి. మీ ఓన్ రీసెర్చ్ కూడా మీరు చేయాలి.
అవును.
ఎందుకంటే మన హెల్త్ కండిషన్, మన లైఫ్ స్టైల్ మనకే తెలుసు కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి ఏది సూట్ అవుతుందా లేదా. సో ఈ మధ్య ఎవ్రీ సెకండ్ పర్సన్ కలుస్తున్న వాళ్ళు మేము లాక్టోస్ ఇంటాలరెంట్, మేము డైరీ ప్రోడక్ట్స్ తీసుకోలేము, మా ఫుడ్ ఇవన్నీ ఉండకూడదు, మాకు అసలు set digestion issues, allergies, digestion, literally every second person నాకు కలుస్తున్న వాళ్ళు ఇదే అంటుంటారు.
అవును. allergies ఉన్నాయి. allergies ఉన్నాయి.
డాక్టర్ గారు చెప్పినట్టు you have to first start మన గట్కి మనకి ఏది సూట్ అవుతుందో అది చాలా ఇంపార్టెంట్. అండ్ ఫుడ్ తినేటప్పుడు కూడా ఇష్టంగా తినాలి ఏది తిన్నా.
అవును. కానీ మిమ్మల్ని చూస్తుంటే ఈరోజు ప్రేక్షకులకు కూడా అనిపించి ఉంటుంది, ఫిట్నెస్ లేదంటే మనం ఫుడ్ పైన ఫోకస్ చేస్తే ఫిట్గా ఉంటాము, అలాగే అందంగా కూడా ఉంటాము, కనిపించే విధానం కూడా బాగుంటుంది అని. Thank you so much ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి మా కార్యక్రమానికి వచ్చినందుకు. Thank you so much.
Thank you so much.
ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you doctor గారు.
ధన్యవాదాలు.
చూశారు కదండి, ఎంతో ఆరోగ్యభరితంగా సాగిపోయిన ఈ ఎపిసోడ్ని. మరి మన కార్యక్రమంలో మనం మాట్లాడుకున్న విజ్ఞానం అంతటినీ కూడా మీ అందరూ మీ ఆరోగ్యం కోసం ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. మరిన్ని విశేషాలతో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం.
నమస్కారం.